Welcome to double five T V news. ఎన్నికల ప్రక్రియలో ఓట్ల లెక్కింపు కీలకమని, ఈసీ నిబంధనలు ఖచ్చితంగా పాటించాలని కలెక్టర్ దినేష్ కుమార్ అన్నారు. ఒంగోలులోని కలెక్టరేట్లో ఓట్ల లెక్కింపుపై మైక్రో అబ్జర్వర్లు, సూపర్వైజర్లకు సోమవారం శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ముఖ్యంగా బ్యాలెట్ ఓట్ల లెక్కింపుపై సిబ్బంది అవగాహన పెంచుకోవాలని, కంట్రోల్ యూనిట్లో టోటల్ రిజల్ట్ బటన్ మాత్రమే వాడాలన్నారు. రౌండ్ల వారీగా ఫలితాలు వెల్లడించాలన్నారు.
I mean watching hour to hour, second to second ఏం జరుగుతుందని చూసిన ఒక నేపథ్యంలో మనం ఈ ఎంటైర్ ప్రాసెస్ లో అందరూ కూడా ఇన్వాల్వ్ అయి ఉంటాము. I mean fourth June కి. సో దానికి మీ అందరూ కూడా సిద్ధపడి ఉండాలి. And you should also make sure your training is thorough. అంటే దీంట్లో టెక్నికల్ గా చూసిన విషయాలు, అంటే ఒక పోల్ కండక్ట్ చేయాలంటే దాంట్లో దాదాపుగా ఇరవై ముప్పై పారామీటర్స్ మనం చూడాలి. ప్రిసైడింగ్ ఆఫీసర్ గా ఆర్ అసిస్టెంట్ ప్రిసైడింగ్ ఆఫీసర్ గా చూసిన పరిస్థితిలో ఈ counting process is very simple and straight. So and especially postal ballot, ఇక్కడ చాలా మంది M P D Os we kept especially for parliament constituencies కి ఉంటున్న postals almost most of them are M P D Os.